విషయాన్ని ఒక విధంగా చెప్తే వేరే వాళ్ళు అదే విషయాన్ని వేరే విధంగా చెప్తారు. సత్యాన్ని నిర్ధారించేది ఎలా స్వామి? మంచి పని. మీరేమో ఇలా చెప్తున్నారు, ఇంకొకరి దగ్గరకు పోతే ఇంకొక రకంగా చెప్తా ఉన్నారు. ఒక్కొక్క గురువు దగ్గరకు పోతే ఒక్కొక్కరు కొరువులుగా మాకు మారిపోతున్నారు. ఒక గురువు చెప్పినట్టు ఒక గురువుగా చెప్పడం లేదే. ఎట్లా స్వామి అప్పుడు సత్యాన్ని ఎలా నమ్మేది మాలాంటోళ్ళు? నేనన్నా సత్యాన్ని ఎలా నిర్ధారించాలి? ఆయన ఒక విషయం చెప్తారు, ఆ దగ్గర ఆయన వింటుంటే అవే నిజం అనిపిస్తా ఉంది. ఒక ఆయన దగ్గర పోతే కృష్ణుడే మొత్తం దేవుడయా, ఇంకేరే వాడిని చూడబాక అంటున్నాడు. ఇంకొక ఆయన రాముడు ఫైనల్ యా, రామ మంత్రం గొప్పది, కృష్ణ మంత్రం లేదంటాడు. ఇంకొక ఆయన వీళ్ళందరికంటే గొప్పోడు ఎవరియా? శివుడియా. శివుడు అంటే సామాన్యుడు కదా, ఆయన శూలంతో కొమ్ముతాడు. ఇంకొక ఆయన మహావిష్ణువు స్వామి, ఆయన పడుకొని ఉంటాడు. ఈ విధంగా చెప్పి మనల్ని కన్ఫ్యూజ్ చేస్తా ఉన్నారు కదా, మరి ఎలా స్వామి అంటే, నాయన ప్రతి వాడు వాని ఆత్మనే చూస్తాడు. ఎప్పుడూ అన్ని చోట్ల ప్రపంచాన్ని దైవాన్ని కూడా తానున్న స్థితిని బట్టే చూస్తాడు. ఏనైనా తానుండే పరిస్థితిని బట్టి వాడు చూస్తున్నాడు. ఏనైనా తానున్న స్థితిని బట్టి, తానుండే పరిస్థితిని బట్టి చూస్తున్నాడు కదా. దానికి ఆయన చెప్తున్నాడు, ఒక నాయనారు దేవదర్శనానికని కాళహస్తికి వెళ్ళాడు. మన ఏరియా రమణ భగవాన్ చెప్తున్నాడు, ఒక అతను శ్రీకాళహస్తికి వెళ్ళాడు. ఆ వెళ్ళినటువంటి నాయనారికి ఆ శ్రీకాళహస్తిలో ఎవరినన్నా చూడు, వాడికి అందరూ శివుడుగా శక్తిగా కనిపిస్తున్నారు. ఫినిష్. వాడు నిజమైన భక్తుడు. ధర్మపుత్రుడు అంటే ధర్మరాజు ప్రపంచంలోని జనులెల్లరూ ఏదో ఒక విధంగా పుణ్యశీలురని, ఏదో ఒక కారణంగా తనకన్నా గొప్పవారని భావించాడు. ఇది మనకు కథలో వస్తుంది భారతంలోను. ఎవరినైనా ఒక చెడ్డ మనిషిని నా దగ్గరకు పట్టుకురామని కృష్ణుడు ధర్మరాజుని, ఎవరైనా ఒక మంచి మనిషిని పట్టుకురామని దుర్యోధన ఇద్దరిని పంపించాడు. వీళ్ళిద్దరు కూడా తిరిగి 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 ఒక్క చెడ్డవాడు కూడా నాకు దొరకలేదని ధర్మరాజు వచ్చాడు, ఒక్క మంచివాడు కూడా నాకు దొరకలేదని దుర్యోధనుడు వచ్చాడు. చూసారా ఎలా? ఎందుకనగా నువ్వు చూసేటువంటి దృక్పథాన్ని బట్టి వాళ్ళు ఉంటారు. అంతే అయిపోయింది. నీ చూపును బట్టి అక్కడ కనిపిస్తున్నారు. దుర్యోధనుడికి ఒక్క మంచివాడు దొరకలేదట, ధర్మరాజుకు ఒక చెడ్డవాడు దొరకదు. ఎవరిని చూసినా తనకంటే గొప్పవాడు అని అనుకుంటాడు ధర్మరాజు. ఏమండి? కాబట్టి ఆ చూపు కలిగిన వాడు జ్ఞాని. వాడు ఏ ఆశ్రమంలో ఉన్నా ఒకటే, గృహస్థులో ఉన్నాడా, సన్యాసంలో ఉన్నాడా, వానప్రస్థంలో ఉన్నాడా, బ్రహ్మచర్యంలో ఉన్నాడా, అవసరం లేదండి. ఏ ఆశ్రమ ధర్మాల్లో ఉన్నా అతను జ్ఞాని, సన్యాసి. సన్యాసము అని అంటే అదే అర్థం అని భగవాన్. కాబట్టి దుర్యోధనునికి ఇంత ప్రపంచంలో ఒక మంచివాడు కనిపించలా, ప్రతి వ్యక్తి వాని స్వభావాన్ని ప్రతిబింబిస్తున్నాడు నాయన.
నెక్స్ట్ 532వ భాషణం.